వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు మాసంలో కన్యా రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతు ఉన్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా కన్యా రాశి వారికి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే జన్మరాశి ఎందు శుక్రుడి యొక్క స్థితి జన్మరాశి ఎందు కేతువు సంచారము షష్ట స్థానం వక్రించినటువంటి శనేశ్వరుడు సప్తమ స్థానంలో రాహువు భాగ్యస్థానమందు గురుడు భాగ్యస్థానమందు కుజుడు అలాగే లాభస్థాన రవి బుధుల యొక్క సంచారము పదహారవ తారీఖు దాటాక రవి వ్యయస్థాన స్థిత గ్రహంగా ఉండి ఫలితాన్ని ఇస్తూ ఉంటారు ఇందులో యోగించేటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలనం చేస్తే జన్మరాశి స్థిత శుక్ర గ్రహం ఈ రాశి వారికి అనుకూలిస్తుంది అలాగే లాభస్థానముందు రవి బుధులు ఈ రాశి వారికి అనుకూలిస్తారు భాగ్యమందు ఉన్నటువంటి గురువు కూడా చాలా అనుకూలించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును ఇక ప్రతికూలించేటువంటివి మిశ్రమమైనటువంటి గ్రహాలే మిగతా నేను ఇందులో ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహము అంటే పదహారవ తారీఖు దాటాక రవి ఒక్కరు మాత్రమే ఎక్కువ ఇబ్బంది పెడతారు తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా సాధారణంగా ఉండేటువంటి పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి అవన్నీ కూడా మిశ్రమమైనటువంటి ఫలదాతలే తప్పితే మరీ అంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు కావు కాబట్టి గత జూలై నెలతో పోల్చుకుంటే ఆగస్టు మాసంలో అటు కన్యారాశి వారికి ఒక సాధారణమైనటువంటి స్థితి కన్నా ఉన్నతంగానే గ్రహస్థితి ఉన్నది ప్రత్యేకించి ఈ ఉన్నతానికి కారణం ఏమిటి అంటే పదహారు వరకు యోగించేటువంటి రవి ఒక ఎత్తు అయితే జన్మరాశి యొద్దు శుక్రుడు అలాగే జన్మరాశిపై శుక్రుడిపై గురుని యొక్క దృష్టి ఇవి చాలా విశేషమైనటువంటి ఫలితాలు అంటే శుక్రుడు స్వరూపం అలాగే గురువు కూడా దేవగురువైనటువంటి బృహస్పతి పంచమ దృష్టితో శుక్రుని చూడడం కూడా అది లక్ష్మీయోగాన్ని కలిగిస్తుంది అంటే మరి కన్యారాశి వారికి ఈ ఆగస్టు నెల అనేటువంటిది లక్ష్మీప్రదంగా నడవబోతూ ఉన్నది లక్ష్మి ఎలా వస్తుంది ఉద్యోగపరంగా రావచ్చు అది సంపద పరంగా రావచ్చు సంతానము పరంగా రావచ్చు అలా అష్టమూర్తి తత్వం ఉన్నది లక్ష్మీదేవికి అష్ట లక్ష్ములుగా ఎలాగైనా సరే మన దరికి చేరవచ్చును అయితే ఇక్కడ కన్యారాశి వారికి సిరి సంపదలు పెరగబోతూ ఉన్నాయి అది ఆరోగ్యం దగ్గర నుండి ఐశ్వర్యం దగ్గర నుండి సంతానం దగ్గర నుండి ధాన్యం నుండి ధనం వరకు అది ఎలాగైనా సరే అది రావచ్చును కాబట్టి ఉన్నతమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్నతమైనటువంటి ఆరోగ్య పరిస్థితి అలాగే సమాజంలో ఒక క్రియాశీలకమైనటువంటి పదవిని అధిరోహించడానికి కూడా కన్యారాశి రాశి వారికి అవకాశం ఉంటుంది సంతానపరమైనటువంటి సమస్యలు తగ్గడానికి ప్రత్యేకించి కుటుంబ పరమైనటువంటి సమస్యలు తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది కన్యా రాశి వారికి ఆరోగ్యపరంగా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది అలాగే కుటుంబ నేపథ్యం కూడా చూసుకుంటే అటు జీవిత భాగస్వామితోటి సఖ్యత ఉండడము అలాగే సంతానం అభివృద్ధిలో ఉండడము అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండడం లాంటివి చూడవచ్చును ప్రత్యేకించి పదహారవ తారీఖు వరకు అన్నీ కూడా జయప్రదంగానే ఉన్నాయి మరి పదహారవ తారీఖు దాటాక రవి వ్యయస్థాన స్థిత గ్రహంగా ఉండడం వల్ల స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం కాబట్టి ఈ పదహారవ తారీఖు ఆగస్టు దాటాక మాత్రం ప్రయాణాలు అధికంగా చేయడానికి స్థాన చలనం కలగడానికి బంధురీత్యా అంటే బంధువుల వల్ల ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది వీటి వల్ల కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే కొంత నిరుత్సాహానికి కూడా రవి కారణమవుతారు అంటే ఏదో ఒక చిన్న మానసికమైనటువంటి సమస్యలు రావడం వల్ల ఉత్సాహ భంగం జరుగుతుంది అంటే ఉన్నటువంటి ఉత్సాహాన్ని కోల్పోయి కొంత డేలా పడడానికి అవకాశం ఉంటుంది అదొక్కటి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి అన్ని స్థితిగతులు కూడా ఉన్నతంగానే గోచరిస్తూ ఉన్నాయి ఇక ఉద్యోగస్తులు వ్యాపారస్తుల యొక్క పరిస్థితి చూసినప్పుడు చాలా సానుకూలమైనటువంటి స్థితిగతులు గోచరిస్తూ ఉన్నాయి అటు ఉద్యోగంలో ఎదుగుదల కానీ వ్యాపార లాభం కానీ ఇలా ఉన్నతమైనటువంటి ఫలితాలను మనం ఆశించవచ్చును ఉద్యోగంలో స్థాన చల్లడానికి అవకాశం ఉంటుంది ఈ మాసంలో అలాగే స్థిరమైన ఉద్యోగం లభించడానికి కూడా అవకాశం ఉంటుంది అంతేకాక చదువులు ఎవరైతే ఉన్నారో విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా శుభ పరిణామాన్ని సూచిస్తూ ఉన్నది దూర విద్య విదేశీ విద్య పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది స్త్రీలకి ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నది ఆర్థిక స్థిరత్వము ఉద్యోగము సంపద ఆరోగ్యము ఐశ్వర్యానికి గ్రహస్థితి కారణమవుతుంది కాబట్టి అటు స్త్రీలందరికీ కూడా ఇది మంగళప్రదంగానే ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది మొత్తం మీద కన్యా రాశి వారికి ఆగస్టు మాసం మంచి ఫలితాలు వస్తాయి మరిన్ని మంచి ఫలితాలని ఈ రాశి వారు సాధించడానికి ప్రత్యేకించి గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి బుధవారాలు నియమనిష్టలతోటి గరికతోటి సహస్రనామార్చన గనక గణపతికి చేయగలిగితే లేదు ప్రతిరోజు లేవగానే గణపతి యొక్క ముఖాన్ని గనక చూస్తూ లేవగలిగినా కూడా అనేక రకాలైనటువంటి ఉపద్రవాల నుండి ఈ రాశివారు బయటపడతారు ప్రత్యేకించి ఏదైనా ఒక బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి ఒక కేజీ బెల్లం కానీ రెండు చెరకు గడలను కానీ ప్రత్యేకించి మీ మనసులో ఉండేటువంటి కోరికను చెప్పుకొని గనక నివేదన చేస్తే అనుకున్నటువంటి కోరిక తప్పకుండా ఈ రాశి వారికి నెరవేరుతుంది నమస్కారం జూలై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది దక్షిణాయనం అంటే ఏంటండి అంటే సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారు ఆ రాశి ప్రవేశం లగాయతూ మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండవ పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు దక్షిణాయనము అంటే దక్షిణ అయనము మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడు యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు భూమి యొక్క కథలకు ఆ మాదిరిగా ఉంటుంది ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు ఈయన ఉత్సాహానికి కారకులు ఆరోగ్యానికి కారకులు అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి